వాస్తవానికి ఇది ఒక ఇంట్లో ఆడపిల్ల పెళ్లి మనం చేసుకుంటే, మన బిడ్డ పెళ్లి మనమే చేసుకుంటే ప్రభుత్వం నుంచి సాయం రావడం అనేది ఇది ఎక్కడ కూడా లేదు ప్రపంచంలో. ఒక తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉన్నది. మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో లేదు, ఇటు పక్కనున్న కర్ణాటకలో లేదు, అటున్న మహారాష్ట్రలో లేదు, అటున్న ఛత్తీస్గఢ్లో లేదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు, ప్రపంచంలో కూడా ఎక్కడ లేదు, కమ్యూనిస్ట్ పార్టీ దేశాలలో కూడా లేదు.
చెప్పు
అసలు ఇట్లా ఇవ్వచ్చు అనే ఆలోచన చేసిన నాయకుడు కూడా ఎవరు లేరు ప్రపంచంలో.
చెప్పమ్మా. కలెక్టరేట్
ఈ ఆలోచన మొట్టమొదటిసారిగా వచ్చింది కేవలం కేసీఆర్ మాత్రమే వచ్చింది.
కలెక్టరేటు ఓపెన్ చేస్తాను.
కేసీఆర్ మాత్రమే వచ్చింది ఈ ఆలోచన. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కొరకు మనం కొట్లాడుతున్నప్పుడు గ్రామాలలో తిరిగేది బాగా, ప్రజలకు ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఏ బాధలు ఉన్నాయని చెప్పి తిరుగుతున్న క్రమంలో ఒకసారి వరంగల్ జిల్లాకు పోయినాం. వరంగల్ జిల్లాలో తిరుగుతున్నప్పుడు ఒక తల్లిదండ్రి వచ్చి దమ్ముకుని వచ్చి ఇట్లా కాళ్ళ మీద పడింది. సార్ ఎందుకు అని అంటే, మేము పిల్ల పెళ్లి పెట్టుకున్నాం, ఇంకో వారం రోజులు పెళ్ళి ఉంది, మాకు నిప్పంటుకొని మా ఉన్న గుడిసె కాలిపోయింది, అందులో ఉన్న ఆ బియ్యము అవి ఇవి వస్తువులు ఇన్ని బట్టలు కొనుక్కొచ్చుకుంటే అన్నీ కూడా కాలిపోయినాయి, పెళ్లి చేయడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి. అట్లా అనేక చోట్ల ప్రజలు వాళ్ళ బాధలు చెప్పారు. ఇది చాలా సందర్భాల్లో ఆత్మహత్యలు జరుగుతున్నాయి అని చెప్పి పేపర్లలో టీవీలలో వార్తలు చూస్తున్నాం. అయితే ఎక్కువ మేరకు రైతుల ఆత్మహత్యలు అని చెప్పి ప్రచారం అయింది అప్పుడు. అయితే గ్రామాలలో సరే వ్యవసాయం ఉంటుంది, రైతులు చనిపోతున్నమాట వాస్తవమే. కొంత పట్టణాలలో కూడా కొంతమంది చనిపోతున్నారు, కుటుంబ కుటుంబం మొత్తమే. ఇది కూడా ఎందుకు జరుగుతున్నది అని చెప్పి చర్చ చేసిండు కేసీఆర్ గారు. అందులో చాలా వరకు వచ్చిన సమాచారం ఏంటంటే అప్పులు అప్పులు చేసి చచ్చిపోతున్నారు, అప్పులోడు వచ్చి అడిగితే పరువు పోతుంది అని చెప్పి భయానికి కుటుంబం మొత్తం చనిపోతుంది. ఏం అప్పు ఇది ఎందుకు వచ్చింది అంటే దాంట్లో తొంభై శాతం ఆడపిల్లల పెళ్లి చేసిన అప్పుతోనే బాధపడుతున్నారు ప్రజలు అని సమాచారం వచ్చింది.
అందుకే అధికారంలో రాగానే మొట్టమొదటి దీనిపైన కూడా ఆలోచన చేసి రైతులకు ఎట్లయితే రక్షణ చేసినామో, రైతులకు రుణమాఫీ, రైతు బంధుతో పాటు రైతు బీమా చేసినామో, ఒక రైతు చనిపోతే లక్ష రూపాయలు రావాలి, ఐదు లక్షలు రావాలని, దీ దానికంటే ముందే ఇది పెళ్లి విషయంలో కూడా ప్రభుత్వం నుంచి కొంత సాయం చేస్తే వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటుంది. కొంతమంది ఇదే ఖర్చు లోపలనే పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుంది, ఎక్కువ పోకుండా, ఆడంబరాలకు పోకుండా గవర్నమెంట్ ఇచ్చిన కాడికే సరిపెట్టుకుంటామని చెప్పి కొత్తగా అప్పు చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పి ఆలోచన చేసి మొట్టమొదటిగా దీన్ని ఎంత ఇస్తే బాగుంటుంది అని చెప్పి చర్చ చేసినాం. చాలాసేపు మంత్రులను కావచ్చు, అధికారులు అందరం కూర్చొని కొంతమంది పదివేలు అన్నారు, కొంతమంది ఇరవై ఐదు వేలు అన్నారు. చివరికి కేసీఆర్ గారే సరే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం చూసుకోవాలి, మరి ప్రతి సంవత్సరం ఎన్ని పెళ్ళిళ్ళు అయితే కూడా లెక్క తెలవాలి, మనకు తెలియదు కదా, ఇప్పటిదాకా లెక్క లేదు కదా ఎక్కడ. కాబట్టి మొట్టమొదటిగా ఒక యాభై వేలు ఇద్దాం. ఇచ్చి కేవలం మొదలు ఎస్సీ ఎస్టీ వర్గాలు సమాజంలో అతి పేద వర్గాలుగా ఉన్నోళ్ళు కాబట్టి మొట్టమొదలు వాళ్లకు, మైనారిటీస్ కూడా చాలా వెనుకబడి ఉన్నారు, దళితుల కంటే వెనుకబడి కూడా ఉన్నారు ఆర్థికంగా, కాబట్టి ఈ మూడు వర్గాలకు ఇద్దాం. ఇస్తే మనకు ఒక లెక్క వస్తుంది, దీన్ని బట్టి మన జేబులో పైసలు సరిపోతాయా లేవా, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం సరిపోద్దా లేదా చూసుకొని మళ్ళీ ఏదైనా అవసరం ఉంటే తర్వాత మిగతా వాళ్ళకు కూడా ఇచ్చే ఆలోచన చేద్దాము అని చెప్పి మొట్టమొదటిగా యాభై వేలతోని ప్రారంభం చేసాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.